హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా యొక్క వరి మేరలో ఉన్నాను. చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి మా వరి మేరలు. మన వద్ద వర్షం లేక అంతా ఎండిపోయినాయి. అలా చూడండి ఫ్రెండ్స్, మన నుంచి అయితే వర్షం అయితే వస్తున్నది బాగానే, పర్లేదు. అంతా ఎండిపోయింది చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఎలా ఉందో అంత ఎండిపోయింది. అది అక్కడ పర్లేదు కొద్దిగా. ఇక్కడైతే కొద్దిగా వర్షం లేక అంతా నీళ్ళు ఉండి నీళ్ళు లేవు కాబట్టి అంతా ఎండిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, అంతా ఎలా ఉన్నాయో. ఇది ఎందుకు ఇంకా పనికి రాదనమాట. చూడండి, ఇక్కడైతే నీళ్ళు అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా వర్షం బాగా వస్తే బాగా నాటుతాయి. ఇక్కడైతే వరిమేడలు అక్కడ సైడ్కి అయితే బాగా ఉన్నాయి. ఇంకా వేరేవి ఇవైతే పర్లేదు, బాగానే ఉన్నాయి. చూడండి, ఇక్కడ నీళ్ళు అయితే బాగానే ఉన్నాయి. మొన్న నిన్న ఈరోజు అయితే బాగా వర్షం అయితే బాగానే వచ్చింటది, అందుకోసం నీళ్ళు అయితే నింబడినాయి. చూడండి ఫ్రెండ్స్, ఇవే మా యొక్క వరి మేడలు ఎలా ఉన్నాయి చూడండి. అంత వర్షం లేక అంత ఎండిపోయినాయి మొన్న. ఈరోజు అంత బాగా వర్షం వచ్చింది కాబట్టి పర్లేదు, ఇక్కడ నీళ్ళు అయితే నింబడినాయి ఆడాడ. చూడండి ఫ్రెండ్స్, అలాగే ఈ వీడియోకి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసుకుని అలాగే కామెంట్ చేయండి ఈ వీడియో ఎలాగ ఉందో. ఎవరన్నా కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అది చూడండి ఫ్రెండ్స్, మనకి వరి కూడా నాటున్నది చూడండి. ఇక్కడ చూపిస్తా, అక్కడ చూడండి ఫ్రెండ్స్, మనకి ఇలా వరి వరి కూడా నాటున్నది. మరి కొద్ది రోజుల్లో అయితే మొత్తం మొత్తం వచ్చేస్తుంది. ఒక రెండు ఒక నెల మొత్తం నెల అన్నా టూ మంత్స్ అన్నా అయితే మనకి మొత్తం అయితే నాటుతుంది. అది నాటిన తర్వాత మనం అంతా కోసేసి ట్రాక్టర్ తొక్కేస్తే మనకి బియ్యం అయితే వడ్లు అయితే వస్తాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇక్కడ నీళ్ళైతే ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూడండి మాకు నీళ్ళు కూడా బాగానే ఉన్నాయి. అక్కడ అదే చూపిస్తాను చూడండి. గాలి ఎక్కువ వీస్తుండదు కాబట్టి మీకు వాయిస్ సరిగ్గా వినిపించకపోవచ్చు. ఇక్కడ అంతా గడ్డి ఎక్కువ ఉండదు చూడండి ఫ్రెండ్స్, ఇదంతా గడ్డి చూడండి, చిన్న చిన్న గడ్డి ఎక్కువ ఉండదు. ఇలా మొత్తం ఆరు మిల్లలు చేసినాం, అంటే చిన్న చిన్నవి ఇవి. అది అక్కడ కనబడుతుంది కదా, అక్కడ నుండి వరి మిల్లు అయితే ఉంటుంది. ఇది కూడా చిన్నదే, ఇది కూడా చిన్నదే. అక్కడ ఒక నాలుగు ఉంటాయి, మొత్తం ఆరు అయితే ఉన్నాయి చిన్న చిన్నవి. చూపిస్తాను చూడండి. అది కనబడుతుంది కదా చెట్టు, యాప చెట్టు, అక్కడ అంతా మాది. అది అక్కడ అది ఇక్కడ ఇది చేసినాం. అక్కడ చిన్నది అదొకటి ఉన్నది, ఇక్కడ ఒక రెండు ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. మొత్తం ఆరుతో ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి నీళ్ళు అయితే ఎక్కువగా ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి.
మొత్తం బాగానే ఉన్నాయి నీళ్ళు. ఇలా ఉంటే మనకి వరి కూడా బాగా నాటుతుంది ఫ్రెండ్స్. మనకు నీళ్ళు లేక ఉంటే అతను ఎంత ఎండిపోతుంది ఫ్రెండ్స్, అంత ఎర్రగా అయిపోతుంది. వీడియోని పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, అలాగే లైక్ చేసుకోండి. మీరు లైక్ చేస్తే కదా ఈ వీడియో ముందుకెళ్ళేది, రీచ్ అవుతుంది. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మనకి అంతా వరిగా నాటున్నది. ఇక్కడ బాగా ఉంటున్నది, మళ్ళీ ఇక్కడ ఉంది, ఇక్కడ కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్ చూడండి. ఇక్కడంతా ఎర్రగా అయిపోయింది ఇవి కూడా చూడండి ఎలా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.